Hi friends, welcome back to Poornimafamily channel. మన ఛానల్లోని నేను ఆల్రెడీ ముందు పోస్ట్ చేశాను కదా మా ఆడపడుచు వాళ్ళ బాబుది Haldi function. అయితే ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఒక సిచ్యువేషన్ అయితే జరిగిందండి. అదేంటంటే ఆడపిల్ల హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళు డబ్బుల కోసం అయితే వాళ్ళు పట్టుబట్టారు కదా, దానికైతే ఆట పట్టించాడు పెళ్ళికొడుకు. ఆట పట్టించినప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి నేను బిఫోర్ వీడియోలో అయితే చెప్పాను కదా. ఆ వీడియో చూసిన వాళ్ళకైతే ఏంటనేది అర్థమవుతుంది కంప్లీట్గాన. దీని బిఫోర్ వీడియో అయితే చూడండి. ఇలాగ డ్యాన్స్లు అయితే పైసా వసూలు డ్యాన్స్లు అవి వేశారు. వేసిన తర్వాత ఒక వాల్యుబుల్ థింగ్ అయితే వీళ్ళకి దొరికేసిందండి. పెళ్ళికొడుకుది చిక్కేసింది, అన అనుకోకుండా అది దొరికేసింది అనమాట. అది ఏంటై ఉంటుందండి గెస్ చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. అందువల్ల వాళ్ళు అయితే బాగా ఆట పట్టించి బాగా ఆడుకున్నారండి. తర్వాత ఒక ధర్నాలా చేశారు, కూర్చొని డిమాండ్ చేశారనమాట. చూసారు కదా ఎలా పారిపోతున్నాడో. ఆ పారిపోయేటప్పుడు పట్టుకున్నారు. అప్పుడైతే చెప్పలేదు, తర్వాత కిందకు వచ్చి డిమాండ్ అయితే చేశారు, మేము దొరికింది తీసుకోవాలా లేకపోతే మీరు కట్నం ఇస్తారా అని చెప్పేసి చాలా బాగా అయితే బాగా ఆట పట్టించారు. చాలా బాగుంది. మీకు ఆ మూమెంట్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆ వీడియో కనెక్ట్ అయ్యి ఉంటుంది, చూసేయండి. అలాగే ఈ మ్యారేజ్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మీకు కంటిన్యూగా ఎక్కడ మిస్ అవ్వద్దు, కంటిన్యూగా వస్తూ ఉంటాయి మన ఛానల్లోని. ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. కంటిన్యూగా అన్ని వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తాను, ఎవరు మిస్ అవ్వద్దు. దీని నెక్స్ట్ వచ్చేసి అసలు ఎలాగ ఆట పట్టించారు, వాళ్ళకి ఏంటి దొరికిందని మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. వాళ్ళైతే భలే ఆట పట్టించారు, అది ఏంటా అనేది మీరు చూసేయండి. చూసారు కదా ఇక్కడ టెన్ రూపీస్ ఇచ్చారని చెప్పేసి చాలా ఫీల్ అయ్యారు. అదంతా సరదా అండి, జస్ట్ ఫర్ ఫన్. అత ఏమన్నారనేది చూసేయండి.
మీరు కట్నం ఇస్తారా? మేము దొరికింది తీసుకోవాలా? మీరు కట్నం ఇస్తారా? మేము దొరికింది తీసుకోవాలా? మీరు కట్నం ఇస్తారా? మేము దొరికింది తీసుకోవాలా? మీరు కట్నం ఇస్తారా? మేము దొరికింది తీసుకోవాలా?
మీరు ఎలాగ ఇస్తారు కట్నం వాడికి?
దరండి, దరండి, దరండి.
మీరు కట్నం ఇస్తారా? మేము దొరికింది తీసుకోవాలా?
Ready, one two three start. మీరు కట్నం ఇస్తారా? మేము దొరికింది తీసుకోవాలా? మీరు కట్నం ఇస్తారా? మేము దొరికింది తీసుకోవాలా? మీరు కట్నం ఇస్తారా? మేము దొరికింది తీసుకోవాలా? మీరు కట్నం ఇస్తారా?
దొరికింది తీసుకోండి,
మేము
తీసుకోండి దొరికింది.
వచ్చాడు మళ్ళీ పాట పాడదాం.
భయా,
మీరు కట్నం ఇస్తారా?
తులం చైన్ అది ఇంకో తులం కదా కొంటారు, కొనండి.
మా బుక్కుల్లో లేవు అలాంటివి.
మేము అలాంటి కొనం.
మా బుక్కుల్లో లేవు అలాంటివి.
ఈ టైం.
కట్నం మీకు ఇచ్చేస్తాం, రెండు తులాలు తాడు ఆడి చైన్ వేసేయండి.
ఇక ప్రూఫ్. అబ్బబ్బబ్బా.
మరి ఎత్తుకొని చేసి మరి వెయ్యండి అడిగి.
మా